సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పడిపోయిన రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్ల శాఖ రాబడి భారీగా తగ్గింది. వార్షిక ఏడాది చివరకు కేవలం నెల సమయమే ఉండగా పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల లక్షలో దాదాపు సగానికి కొంత ఎక్కువగా పదివేల కోట్లు రాబడి ఆర్జించి చతికిల పడింది. ఈ నేపథ్యంలో తీసుకొచ్చిన ఆ ఎల్ఆర్ఎస్ రిబేట్ కూడా ఆశించిన ఫలితాలను ఇవ్వటం లేదు. దీంతో రాబడి చేరిక అసాధ్యమనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పోలిస్తే గత పది నెలల్లో రాష్ట్ర రాబడులు పది శాతం పడిపోగా ఈ రెండు నెలల్లో పెద్దగా ఫలితం కనిపించలేదు. కాగ్ ఇచ్చిన నివేదిక ప్రకారం గత ఏడాది ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు ప్రభుత్వానికి రెవెన్యూ రాబడులు ఒక లక్ష పన్నెండు వేల కోట్లు వచ్చాయి. ఇదే సమయంలో రెండు వేల ఇరవై మూడు నాలుగు ఆర్థిక సంవత్సరంలో డిసెంబర్ నాటికి ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అయితే వచ్చింది. అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏకంగా పన్నెండు వేల కోట్ల లోటు అయితే ఉందన్నమాట. ఇదేలాగే కొనసాగినట్లయితే మొత్తంగా రాష్ట్ర ఆర్థిక ఆదాయం అయితే తగ్గిపోతుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాల్సినట్లు కూడా ఖర్చు చేయలేదన్నమాట. రియల్గా తగ్గిపోయిందనమాట. మొత్తం రియల్ ఎస్టేట్ అంతా కూడా లక్షల్లో యాభై శాతం మాత్రమే చేరుకుంది. సో ఏది ఏమైనా తెలంగాణలో మొత్తం రిజిస్ట్రేషన్లు అయితే పడిపోని ప్రభుత్వానికి ఆదాయం అయితే తగ్గిపోయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.